హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Tomato పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవరండి? ఎవరికైనా టొమాటో పచ్చడి ఇలానే నచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి అంత టేస్టీగా ఉండే టొమాటో పచ్చడిని మరింత టేస్టీగా ఎలా చేయాలో చూడండి. ఇది చేయడం కోసం ముందుగానే ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను తీసుకొని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి తీసుకోండి. ఈ పచ్చిమిర్చిని మంచిగా వేగిన తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా తీసుకొని కరివేపాకు రెమ్మలు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఇందులోకి మనం కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని తీసుకోవాలి. చూడండి, నేను ఇలా హాఫ్గా కట్ చేసుకున్నాను. మీరు చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చండి. వీటి మీద మూత పెట్టేసి ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వీటిపైన పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేసేయాలండి, అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో పై పొట్టుని తీసివేయండి. పొట్టు నచ్చిన వాళ్ళు అలానే ఉంచుకోవచ్చు. ఇలా తీసేసారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నిటి మీద టమాటో పొట్టుని ఇలాగే తీసేయాలి. టొమాటోస్ అనేవి మనకి మంచిగా మగ్గాయి కాబట్టి పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా తీసేసిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని చింతపండు టమాటోని బాగా వేగేలాగా వేయించుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అంత బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా మనం వేయించుకున్న నువ్వులను వేసుకొని ఇలా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే పొట్టువలు చేసిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఇలా మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చట్నీ కోసం తాలింపు వేసుకుందాం. తాలింపులోకి ఆయిల్ వేసుకొని మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత చిటికెడంత పసుపు కూడా వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసుకొని మనం ముందుగానే చేసుకున్న చట్నీని ఇందులోకి వేసుకొని వేడివేడి అన్నంలోకి తింటుంటే చాలా బాగుంటుందండి టేస్ట్.
ఇక్కడ నేను నువ్వులు వాడాను కదా, నువ్వుల ప్లేస్లో మీరు పల్లీలైనా వాడొచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఈ చట్నీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్ట్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.